మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సో చాలా మంది కూడాను అసలు modeling అనగానే ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. సో ఇది ఒక సేఫా కాదా అన్నట్లు కూడా చాలా మంది అంటూ ఉంటారు. సో ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఫీల్డ్‌లో కూడా నాకు వాళ్ళకి ఒక ఆపర్చునిటీ ఇవ్వాలంటే నాకు అక్కడ వే ఉంది కాబట్టి నేను ఇవ్వగలుగుతానని ఒక ధీమాతో నేను ఇదంతా చేస్తున్నాను. ఒకప్పుడు నేను ఏదో modeling చేద్దాం అనుకున్నాను, హీరో అవుదాం.
modeling అంటే ఏంటి అసలు? దానికి ఇంత హైట్, ఇంత అందంగా ఉండాలి, ఇదంతా.
నేను హైట్ లేను, మిగతాదంతా బాగానే ఉన్నాను. నేను ఎలా modeling చేయగలుగుతానని నన్ను అడిగితే నేనే చెప్తాను నా విషయం.
హాయ్, హలో, నమస్తే, welcome to Spotlight with Rajeev in Suman TV. So guys, ఇవాళ మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. తను ఎవరు అంటే, సో తన గురించి చెప్పే ముందు అసలు ఆ పాత్ గురించి చెప్తాను మీకు. సో modeling ఎంతో మందికి తెలుసు కదా, ఎంతో మందికి చాలా ప్యాషన్. సో అయితే ఈ యొక్క modeling నుంచి చాలా మంది హీరోస్, హీరోయిన్స్ అందరూ కూడాను యాక్టర్స్ అండ్ యాక్టర్స్ కూడా మనకి వచ్చారనమాట తెలుగు ఇండస్ట్రీలో. అయితే ఎవరిని అడిగినా సరే కూడాను, సో మీ యొక్క సినిమాకి రావడానికి గల కారణం ఏంటి అంటే modeling అని చెప్తూ ఉంటారు. సో కాబట్టి సో అలాంటి models ని ఎంతో మందిని తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేసినటువంటి ఒక షో డైరెక్టర్ సతీష్ అడ్డాల గారు ఈరోజు మనతో ఉన్నారు. సో తను మిస్ ఆంధ్రప్రదేశ్ కి ఒక ఐకాన్ అన్నమాట. సో ఏంటి అంటే మిస్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి షోస్ అనేది ఆల్మోస్ట్ 40కి పైగా చేయడం జరిగింది. 2010 నుంచి కూడా తాను ఈ షోస్ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఒక ఇంటర్వ్యూ ఇవ్వలేదు. మన సుమన్ టీవీకి ఇప్పుడు ఇవ్వబోతున్నారు. సో వారి మాటల్లో అసలు ఈ యొక్క జర్నీ గురించి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో హాయ్ సార్, నమస్తే, ఎలా ఉన్నారు?
హాయ్, నమస్తే. చాలా బాగున్నాను.
Thank you so much sir for coming here.
Welcome.
So చెప్పండి, మీ సక్సెస్ ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
సక్సెస్ అంటే ఆల్మోస్ట్ నేను ఈ ఫీల్డ్‌ని ఎప్పుడూ ఎంజాయ్ చేస్తానే ఉంటాను. అంటే show to show every year చేస్తూ ఉంటాను. షో చేసినప్పుడల్లా షో స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తాను. ఎందుకంటే కొత్త కోరికలతో మోడల్ అవ్వాలని, ఇండస్ట్రీకి వెళ్ళాలని మన షోకి రావడం జరుగుతుంది కంటెస్టెంట్స్. వాళ్ళకు ఒక వే క్రియేట్ చేసి ఒక ప్లాట్ఫామ్ అనేది వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాను కాబట్టి నాకు ఎప్పుడు హ్యాపీయే. ఎందుకంటే ఎంతో మందిని నా షో ద్వారా బిగ్ బాస్ కానీ, శ్రీదేవి డ్రామా కంపెనీ అని కానీ, సీరియల్స్ కానీ, మూవీస్ కానీ, ప్రొఫెషనల్ models గా కూడా మన మిస్ ఆంధ్రప్రదేశ్ అనేది ప్లాట్ఫామ్ బాగా ఇదవడం జరిగింది. దాని ద్వారా మన షోకి బాగా నెంబర్ ఆఫ్ పీపుల్స్ రావడం, ఆ సక్సెస్ నేను ఎంజాయ్ చేయడం.
Amazing, super.
నాకు సినిమాల్లోకి నేను సినిమాలు కూడా చేస్తూ ఉంటాను కాబట్టి దాంట్లో వచ్చే ఆనందం కన్నా కూడా నేను ఈ షోస్ వల్ల ఎక్కువగా ఆనందిస్తాను అన్నమాట.
True true. So చాలా మంది కూడాను అసలు modeling అనగానే ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. సో ఇది ఒక సేఫా కాదా అన్నట్లు కూడా చాలా మంది అంటూ ఉంటారు. సో ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
100% సేఫేనండి. ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఫీల్డ్‌లో కూడా కష్టం, నష్టం అన్నీ ఉంటాయి అన్నట్టు ఈ modeling, సినిమా ఇండస్ట్రీ అనేటప్పటికి ఏంటంటే కొంచెం అపోహలు ఉంటాయి.
అంటే ఇది modeling అంటే ఎక్కువ బేస్ అంతా కూడా ఫీమేల్ మీద జరుగుతుంది కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ పంపించకపోవడం కానీ, modeling అంటే కొంచెం వెస్ట్రన్ డ్రెస్లు వేస్తారు కదా, కొంచెం ఏదైనా ఎక్స్పోజింగ్ అలా ఉండి ఏమైనా తప్పుగా చిత్రీకరిస్తారేమో, I mean చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అని చెప్పి. కానీ ఇప్పుడు అంత లేదు. ఇప్పుడు ఎలాగ జనరేషన్ బాగా డెవలప్ అయింది, అంతా మెట్రోపాలిటన్ సిటీస్ అయిపోయినాయి అన్ని కూడా. ఇంకా జనరల్గా ఇళ్లలో ఉన్నప్పుడు కూడా ఆ డ్రెస్సులు వేసుకుంటున్నారు. ఇప్పుడు మనం ప్రత్యేకించి షోలో అంతకు మించి వల్గరిటీ తనం అయితే మనం ఇప్పుడు ఎక్కడ చూపించలేదు. పక్క ఆంధ్ర అంటే ఆంధ్ర అమ్మాయిని చూపిస్తాము, ఇదే ఆంధ్ర అమ్మాయి ఒక వెస్ట్రన్ కల్చర్ లో ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాం. ఎందుకంటే ఓన్లీ ఆంధ్ర అమ్మాయిని చూపిస్తే వాళ్ళకి రకరకాల క్యారెక్టర్స్ వస్తాయి సినిమాలో. ఓన్లీ ట్రెడిషనల్ గానే అంటే కష్టం అయింది కాబట్టి వెస్ట్రన్ లో కూడా ఈ అమ్మాయి ఇలా ఉంటుంది, ఇలా రెనోవేట్ చేస్తే బాగుంటుంది, ఈ అమ్మాయిని రెండు రకాలుగా చూపించవచ్చు అనే ఉద్దేశం మీద miss AndhraPradesh అనేది మనం చేయడం జరిగింది.
ఓకే.
ఆ miss andhra ద్వారా వాళ్ళకున్న టాలెంట్ అదే ప్లాట్ఫామ్ మీద వాళ్ళు ప్రజెంట్ చేస్తారు. అక్కడికి వచ్చిన జడ్జెస్ కానీ లేదా మెంటర్స్ కానీ మీడియా పీపుల్స్ కానీ ఎవరైనా కానీ అక్కడ చూసి వాళ్ళకి ఆపర్చునిటీస్ ఇవ్వడం కానీ అలా జరుగుతుంటుంది. దానివల్ల ఈ షోకి అంత క్రేజ్ రావడం.
ఓకే, సూపర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇందాక మీరు చెప్పారు, సో బిగ్ బాస్ సంబంధించి కావచ్చు, మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా మీరు చాలా మంది models ని యాజ్ అన్ ఆర్టిస్ట్ గా కావచ్చు, హీరోస్ హీరోయిన్స్ గా మీరు ఇవ్వడం జరిగింది, ఐదర్ ఇన్ సీరియల్స్ కావచ్చు, మూవీస్ కావచ్చు.
అవును.
సో అది మీరు విన్నప్పుడు మీ ఇన్స్టిట్యూట్ దగ్గర నుంచి వెళ్ళారని చెప్పి తెలుసుకున్నప్పుడు ఎలా ఫీల్ అవుతారు? అండ్ ఇంకొక విషయం, మీ ఇన్స్టిట్యూట్ దగ్గర నుంచి ఎంతమంది వెళ్ళారు, అసలు ఆ ప్రాసెస్ ఎలా జరుగుతూ ఉంటుంది?
ఇప్పటి వరకు అయితే 3500 వెళ్ళారండి నా దగ్గర. అంటే Miss Andhra, Mrs Andhra, Mister Andhra, Mister Vijayawada, model hunt, AP fashion week అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ చేస్తూ ఉంటాను అనమాట. బ్యూటీ ప్యాజెంట్సే కాకుండా డిజైనర్ షోస్ కూడా చేస్తూ ఉంటాను. ఇలా టోటల్ గా మనం కౌంట్ చేసుకుంటే 3000 ప్లస్ ఉన్నారు. 3500 దాకా మనకి అప్లికేషన్స్ అనేది ఇప్పటికే ఉన్నాయి, ఎంతమంది చేశారు. బట్ దాంట్లో ఈ ఫీల్డ్ లో కొనసాగించాలనుకున్న వాళ్ళు మాత్రం చాలా మంది మన టాలీవుడ్ ఇండస్ట్రీలో సెటిల్ అయి ఉన్నారు. న్యూస్ రైటర్లుగా కానీ, యాంకర్లుగా కానీ, జబర్దస్త్ కానీ, బిగ్ బాస్ కు దాదాపు 3 నెంబర్స్ దాకా మనకి ఇలా miss andhra ద్వారా, మన షోస్ ద్వారా విజయవాడ నుంచి వెళ్ళిన వాళ్ళందరూ మోడల్ కేటగిరీలో మన దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అదే సేమ్ టైం సీరియల్స్ లో నెంబర్ ఆఫ్ పర్సన్స్ సీరియల్స్ లో చేస్తున్నారు. నాకు కూడా తెలియని అంతమంది ఉన్నారు. అంటే నేను ఎప్పుడో సందర్భంలో అనుకోకుండా టీవీ చూసినప్పుడు కనబడటం, ఇలా ఎప్పుడైనా అనుకోకుండా సినిమాలు చూసినప్పుడు ఏదన్నా ఫంక్షన్ లో మీట్ అయినప్పుడు నేను ఇలా సినిమా చేశానని చెప్పడం, ఆ ఎగ్జైట్మెంట్ ఎలా ఉంటదంటే, ఒకప్పుడు నా దగ్గరికి వచ్చినప్పుడు వీళ్ళకి modeling అంటే ఏంటో తెలియదు.
ట్రూ.
ఈ రోజున వాళ్ళు ఆ స్థాయిలో నేను అలా చూసేటప్పటికి ఖచ్చితంగా అది ఆనందమేగా. మన సక్సెస్ ఏంటనేది అక్కడే అర్థమవుతుంది. చాలా మంది చాలా రకాలుగా షోస్ చేస్తారు, కానీ వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిలబెట్టుకోవాలి. అంటే ఆ షో ఆర్గనైజర్లు ఏంటంటే ఆ షో చేయడమే కాకుండా వాళ్ళకి ఏదైనా ఒక ఆపర్చునిటీ ఇచ్చే క్యాపబిలిటీ ఉన్న వాళ్ళు అయి ఉండాలి. వాళ్ళు ఎవరైనా పక్షంలో అట్లీస్ట్ మంచి జ్యూరీ ప్యానల్ అయినా పిలిపిస్తే, I mean ఏదన్నా ప్యాజెంట్ చేసినప్పుడు మనకి యాక్టర్స్ కానీ, హీరోయిన్లు కానీ, హీరోలు కానీ, డైరెక్టర్స్ కానీ ఎవరైనా పిలుస్తాం. ఎందుకు పిలుస్తామంటే వాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది, ఈ అమ్మాయి మోడల్ గా విన్ అవ్వాలంటే ఏమేమి క్వాలిటీస్ ఉండాలి, ఏ ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడగాలి అనేది వాళ్ళకి అవగాహన ఉంటుంది. అట్ the same time ఆ వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు తీయబోయే నెక్స్ట్ ప్రాజెక్ట్స్ లో వీళ్ళని తీసుకోవడం కానీ, వీళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ ఇవ్వడానికి కూడా ఒక వే ఉంటుంది అన్నమాట.
ఓకే.
అంటే ఎవరో తెలియకుండా మనకి ఏదో స్పాన్సర్ చేశారని జడ్జెస్ గా కూర్చోబెట్టడం, మనకు లోకల్లో ఫ్రెండ్స్ ఉన్నారు కదా అని జడ్జెస్ గా కూర్చోబెడతాం, ఇవన్నీ రెగ్యులర్ గా జరుగుతున్నాయి. లోకల్ బయట షోస్ జరుగుతున్నాయి.
అంటే బయట షో జరుగుతున్నాయి అంటారు. ఓకే ఓకే.
అంటే వాళ్ళు ఏంటంటే ఇది ఒక బిజినెస్ లా చేస్తున్నారు. మనం ఏంటంటే ఒక ప్యాషనేట్ గా చేస్తున్నాం ఇది. నేను దీంట్లో డబ్బు సంపాదించడం కోసం అయితే ఇన్ని షోస్ చేసి ఉండేవాడిని కాదేమో. ఎందుకంటే దాదాపు నేను లాస్ట్ 5 years నుంచి నేను ఓన్ మనీ తోటే చేస్తున్నాను.
ఓ
ఎందుకు చేస్తున్నాను అంటే నాకేం ఉపయోగం అంటే నాకు ఆల్రెడీ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఫిలిం ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, స్టూడియో ఉన్నాయి, యాడ్ ఏజెన్సీ ఉన్నాయి.
ఓకే.
నాకు నా బిజినెస్లు ప్రమోట్ అవుతూ ఉంటాయి, నా ఇన్స్టిట్యూషన్ తెలుస్తూ ఉంటుంది. నాకు ఏంటంటే తెలుగు ఇండస్ట్రీలో మా ఫ్యామిలీ రిలేటివ్స్ అందరూ కూడా ఇండస్ట్రీలో బాగా సెటిల్ అయి ఉన్నారు. నాకు వాళ్ళకి ఒక ఆపర్చునిటీ ఇవ్వాలంటే నాకు అక్కడ వే ఉంది కాబట్టి నేను ఇవ్వగలుగుతానని ఒక ధీమాతో నేను ఇదంతా చేస్తున్నాను. ఒకప్పుడు నేను ఏదో modeling చేద్దాం అనుకున్నాను, హీరో అవుదాం అనుకున్నాను, నాకు ఎలాగా అవలేకపోయాను.
ఓహో, అది అక్కడ స్టార్ట్ అయిందన్నమాట.
నాకు లేనిది ఓ 10 మందికి నేను ఇచ్చే స్టేజ్లో ఉన్నప్పుడు నేను ఇవ్వచ్చు కదా అని ఒక థాట్ అనమాట.
Great great.
అలా రన్ చేస్తున్నాను. గాడ్ గ్రేస్ అంతా కూడా హ్యాపీగా జరుగుతుంది. వాళ్ళకి మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తున్నాయి. అప్పుడప్పుడు వాళ్ళు కలిసినప్పుడు నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానంటే మీ వల్లే, మీ షోస్ వల్లే నాకు గుర్తింపు ఎలా వస్తుందంటే, ఓ షో చేసినప్పుడు ఖచ్చితంగా ఆ షోని కొంతమంది ఏంటంటే ఎంజాయ్ చేసి అక్కడతో దాన్ని వదిలేసి ఫర్దర్ స్టడీస్ కోసమో ఫర్దర్ జాబ్ పర్పస్ వదిలేస్తారు. కొంతమంది ఏంటంటే అదే ఒక జీవితంగా దాన్ని తీసుకుంటారు. అంటే నేను ఒక ప్యాషనేట్గా నేను ఒక సినిమా చేయాలనో, ప్రొఫెషనల్ మోడల్ అవ్వాలనో, లేదంటే నేను డబ్బు సంపాదించాలి modeling అనేవాళ్ళు కూడా దీన్ని తీసుకుంటారు.
True true. ఒక ప్యాషన్ గా ఎంచుకొని.
డబ్బు ఎలా వస్తుందంటే ప్రతి దానికి ఏదైనా ఒక ప్రొడక్ట్ ఉండాలంటే దానికి ఒక మోడల్ ఉండాలి.
ఆబ్వియస్లీ.
ఒక మోడల్ ఆ ప్రొడక్ట్ని చూపించాలి. డైరెక్ట్గా ఒక కాస్ట్యూమ్ ఉంటుంది, ఒక జ్యువెలరీ ఉంటుంది, అది డైరెక్ట్గా మనం ఎక్కడ చూపించి పెట్టం వెబ్సైట్లో కానీ యాప్స్లో కానీ.
అవును
ఒక మోడల్కి దాన్ని నీట్గా గ్రూమ్ చేసి వాళ్ళ ఫొటోస్తో పెడతాం. వాళ్ళకి మోడల్ అవసరం వస్తుంది కదా, అప్పుడు ఆ మోడల్కి ఆ రోజు షూట్కి మినిమం 10,000 15,000 అలా డిపెండ్స్.
అవును. ఓకే.
మోడల్కున్న ఈ క్రేజ్ని బట్టి వాళ్ళకున్న ఫాలోవర్స్ని బట్టి ఇంకా డిపెండ్స్ మాట.
అవును.
అదంతా కూడా వాళ్ళలో ఇప్పుడు అంతా చందన బ్రదర్స్, ఆర్ఎస్ బ్రదర్స్ అని, జ్యువెలరీ అని, ఇలా నెంబర్ ఆఫ్ యాడ్ షూట్స్ అన్నింటికి కూడా మన వాళ్ళు మంచి హోర్డింగ్స్ పడుతున్నాయి చక్కగా. మంచి మంచి సెంటర్ నేను చూసినప్పుడు కూడా నేను రీసెంట్గా కూడా చూశాను. శ్వేత అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి 3 టైమ్స్ మిస్ ఆంధ్రలో పార్టిసిపేట్ చేసి థర్డ్ టైం గెలిచింది.
ట్రూ ట్రూ. నాకు తెలుసు శ్వేత గారు.
జనరల్ నువ్వు కూడా బ్యాచ్లో చేసావు 19 నువ్వు చేయడం జరిగింది.
2019 బ్యాచ్ లో నేను చేయడం జరిగింది. సో అప్పుడు నాకు అసలు ఏం తెలియదు అనమాట. సో అదొక భలే ప్యాషన్. శ్వేత గారే నాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
అవును, ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అప్పటికి శ్వేత విన్ అయ్యి మీకు మెంటర్గా వచ్చింది ఆ అమ్మాయి.
ట్రూ ట్రూ. అవును సార్.
అప్పటికి ఆ అమ్మాయి 3 టైమ్స్ అటెంప్ట్ చేసింది, 2 టైమ్స్ ఓడిపోయింది. నేను ఎందుకు గెలవనా అని చెప్పి మళ్ళీ థర్డ్ టైం కూడా చేసి థర్డ్ టైం గెలిచింది ఆ అమ్మాయి. ఈ రోజు ఆ అమ్మాయి శ్రీదేవి డ్రామా కంపెనీ అని యాంకర్గా చేస్తుంది.
సూపర్.
మన ఆడియో ఫంక్షన్స్ అని వాటికి యాంకర్గా చేస్తుంది. టీవీ ఛానల్స్లో కూడా యాంకర్గా చేస్తుంది. వెబ్ సిరీస్ చేస్తుంది, మూవీస్ చేస్తుంది. నాకు మొన్న కూడా హైదరాబాద్లో నేను ఓటింగ్ చూసినప్పుడు కూడా అనుకున్నాను, శ్వేత కదా అనుకున్నాను. వెంటనే అమ్మాయికి ఫోన్ చేశాను, సార్ మీకు నేను చెప్దాం అనుకున్నాను, మీరే భలే చేశారు మీరు ఫోన్ అని.
Wow.
అమ్మాయి హ్యాపీగా ఫీల్. అంటే ఒక కసి పట్టుదల ఉండాలండి, ఏది ఈజీగా రాదు.
ఆబ్వియస్లీ.
modeling అంటే చాలా మంది ఏం చేస్తారు, ఎంతమంది కంటెస్టెంట్స్ వచ్చినా ఫస్ట్, సెకండ్, థర్డ్ అని 3 ప్లేస్లే ఉంటాయి.
అవును.
మిగతా వాళ్ళందరూ ఓడిపోవాలంటే ఒకరు గెలవాలంటే ఒకరు ఓడిపోవాలన్నట్టు చాలా మంది ఓడిపోయి అక్కడితో డ్రాప్ అయిపోతారు. అది కరెక్ట్ కాదు. ఓటమి మనకి ఎప్పుడూ ఒక మంచి గుణపాఠాన్ని నేర్పుతూ ఉంటుంది, మనకు ఒక కొత్త దారి వెతుకుతూ ఉంటాం.
True true.
ఓడిపోయినప్పుడే మనకు అర్థమవుతుంది నెక్స్ట్ ఏం చేయాలి, ఏం చేస్తే ఏమొస్తుంది. ఎక్స్పీరియన్స్ అనేది ఇంపార్టెంటే కదా దేనికైనా కూడా.
అవును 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 సార్.
modeling లో కూడా అంతే. ఆ అమ్మాయి కొంచెం ఆ తపనతో చేసుకుంది, ఈ రోజు ఒక పొజిషన్లో ఉంది. ఐషు అని ఐశ్వర్య అని ఒక అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయి కూడా విజయవాడ అమ్మాయి.
జబర్దస్త్ అండ్ హీరోయిన్ కూడా.
జబర్దస్త్ ఇప్పుడు 3 మూవీస్ లో హీరోయిన్ కింద చేస్తుంది. ఇలా అంటే ఆ ప్యాషన్ ఉండాలండి. modeling చేసి అక్కడితో ఏదో ఓ రోజు షోలో కనిపించాం కదా, 4 ఫొటోస్ ఉన్నాయి కదా, ఏదో వీడియో క్లిప్స్ వచ్చినాయి కదా ఇన్స్టాలో పెట్టుకున్నాం అన్నట్టు కాకుండా దాని నెక్స్ట్ ఏంటి అనేది కూడా కొంచెం వాళ్ళు ఆలోచించి నన్ను కొంచెం చాలా మంది అడుగుతూ ఉంటారు, నెక్స్ట్ నాకు ఏదన్నా చెప్పండి, నేను నెక్స్ట్ ఇంకా కొంచెం ఫర్దర్గా చేయాలనుకుంటున్నాను, మూవీస్లో ట్రై చేయాలనుకుంటున్నాను. ఈ ఫేమ్ యూజ్ చేసుకుని చేయాలనుకున్న వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది.
True true.
ఎవరైనా జాబ్కి వెళ్ళాలన్నా లేదంటే ఎక్కడికైనా వెళ్ళాలంటే మీ ఎక్స్పీరియన్స్ అడుగుతారు, లేదంటే మీరు ఏం చదువుకున్నారో మీ సర్టిఫికేట్స్ అడుగుతారు. అలాగే మీరు సినిమా ఆడిషన్స్కి వెళ్ళాలన్నా, modeling ఆడిషన్స్కి వెళ్ళాలన్నా మీరు ఇంతకుముందు ఏం చేశారని అడగటానికి ఇది ఈజీ ప్లాట్ఫామ్ కదా.
సూపర్.
ఒక అన్నోన్ పర్సన్కి గుర్తింపు ఉన్నదానికి ఒక షోలో చేసిన ఎక్స్పీరియన్స్తో వెళ్ళి నేను మిస్ ఆంధ్రానాను, మిస్టర్ ఆంధ్రానాను చెప్పుకుని వెళ్ళేదానికి మీకు రెస్పెక్ట్ పెరుగుతుంది ఆటోమేటిక్గా.
ఆబ్వియస్లీ.
ఇప్పుడు అదే మిస్ ఆంధ్రాని ఏదో షాపింగ్ ఏదైనా ఓపెన్ చేయాలనుకోండి, వాళ్ళు గెస్ట్గా పిలుస్తున్నారు, అమ్మాయికి మినిమం 50,000 పే చేస్తున్నారు. అంటే మన జాబ్ ఓరియంటెడ్గా కూడా ఇది ఉపయోగపడుతుంది కదా.
True true.
ఇది చాలా మందికి తెలియక ఏదో 1 or 2 times attempt చేస్తారు, అక్కడితో ఆగిపోతారు. కానీ ఎంత ప్రయత్నిస్తే మనకు అంత ట్రైనింగ్ పెరుగుతూ ఉంటుంది కదా, మనకు అంత నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది కదా. అది చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ ఎవరైతే దాన్ని గుర్తించి దీన్ని ఫర్దర్గా యూజ్ చేసుకున్నాం అనుకున్న వాళ్ళందరూ ఇప్పుడు టాలీవుడ్లో చక్కగా మంచి ప్లేస్లో ఉన్నారు, Include నీతో సహా.
Yeah. <laughs>
ఇప్పుడు నువ్వు కూడా మంచి సీరియల్స్లో చేస్తున్నావు, యాంకర్గా చేస్తున్నావు. నీకు ఏదైనా కానీ ఒక modeling కెరియర్ నుంచే కదా స్టార్ట్ అయ్యేది.
One of the yeah, అంటే that gives ఒక సమ్ బూస్టప్ అనమాట, ఒక కాన్ఫిడెన్స్.
same అంతే, అంటే బూస్ట్ కాన్ఫిడెన్స్. అలా మన దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా మనం చాలా ప్రొఫెషనల్గా 1 వీక్ ట్రైనింగ్ ఇవ్వటం, ప్రొఫెషనల్తో వాళ్ళ గ్రూమింగ్ చేయటం, వాళ్ళకి కాస్ట్యూమ్స్ ఇస్తాం, జ్యువెలరీ ఇస్తాం, వాళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేస్తాం, అంతా ఫ్రీగా చేస్తాం మనం.
ఆబ్వియస్లీ. అవును.
జస్ట్ నామినల్గా రిజిస్ట్రేషన్ ఫీజు తీసుకుంటామే కానీ మిగతాదంతా ఫ్రీ. మనకు దాదాపు 15 to 20 lakhs ఖర్చు అయింది ఒక ఈవెంట్ చేయాలని.
ఓ.
ఇదంతా కూడా స్పాన్సర్స్ బేస్ మీద జరుగుద్ది. స్పాన్సర్స్ ఎందుకు వస్తారు అంటే జ్యువెలరీ షాప్ వాళ్ళు వస్తారు, క్లాతింగ్ వాళ్ళు వస్తారు, బ్యూటీషియన్స్ వస్తారు, సెలూన్స్ వాళ్ళు. వీళ్ళందరికీ కూడా పబ్లిసిటీ కావాలి.
అవును సార్.
ఇది modeling అనేది దీనికి అంతా రిలేటెడ్ కదా. నా దగ్గర ఉన్న models వాళ్ళకున్న ఆర్నమెంట్స్ కానీ క్లాతింగ్ కానీ ఆ రోజు షోలో ప్రజెంట్ చేస్తారు కాబట్టి వాళ్ళకే బ్రాండింగ్, ఆ షాపు ఆ ఊర్లో పలానా చోట ఉందని బాగా చేశారని వాళ్ళకి అక్కడ గుర్తింపు వస్తుంది. దాని నెక్స్ట్ వాళ్ళ బిజినెస్ పెరుగుద్ది. వాళ్ళ బిజినెస్ కోసం వాళ్ళకే మేము ప్రమోషన్ చేస్తూ ఉంటాం. ఏపీ మొత్తం ప్రమోషన్ అవుతూ ఉంటుంది కాబట్టి అట్ the same time మన మోడల్కి ఆటోమేటిక్గా ఒకప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు స్టేజ్ ఎక్కినాక ఎలా ఉన్నారు అనేది ఆటోమేటిక్గా చేంజ్ ఓవర్ ఏంటి అనేది లైవ్లో మనం చూడొచ్చు.
True true. So that is called modeling. So చాలా మంది modeling అంటే ఏదేదో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. సో ఒక ఆబ్జెక్ట్, ఫర్ ఎగ్జాంపుల్ ఈ షర్టే కావచ్చు, ఈ వాచే కావచ్చు, so the one who can represent the best, so అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని ఈ modeling ఆపర్చునిటీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి. That is called modeling. So ఆ modeling మేము వెళ్ళినప్పుడు కూడాను my first question was that only. ఖచ్చితంగా అదే అడుగుతారు, అసలు modeling అంటే ఏంటి ఏంటి అని అడుగుతారు.
ఏమిటి అని అడుగుతారు.
సో
జనరల్‌గా దీంట్లో కూడా చాలా అపోహలున్నాయి.
అవును,
అంటే కొంచెం డస్కీ స్కిన్ ఉంటే నేను modeling పనికిరాదు.
అదే నేను అడగబోతున్నాను సార్. అసలు modeling అంటే ఏంటి, అసలు దానికి ఇంత హైట్ ఇంత అందంగా ఉండాలి, ఇదంతా అసలు రూల్స్ చెప్పండి ఒకసారి మీ మాటల్లోనే.
ఆ! బేసిక్‌గా ఏంటంటే ప్రొఫెషనల్ మోడల్ అవ్వాలంటే professional models means Lakme fashion week ఉంటాయి. లేదంటే Femina Miss India ఉంటుంది.
Miss India.
ఈ కేటగిరీ అంతా కూడా ప్రాపర్‌గా హైట్ చూస్తారు. గర్ల్స్‌కి అయితే 5.7 ఉండాలి. బాయ్‌కి అయితే 5.9 అబోవ్ ఉండాలి.
అవును అవును,
వీళ్ళేంటంటే ఇంకా అచ్చంగా ప్రొఫెషనల్‌గా వీళ్ళు మోడల్‌గా వెళ్ళాలి అంటే ఇంటర్నేషనల్ బ్రాండ్స్‌కి వీళ్ళు ప్రజెంట్ చేయాలంటే ఖచ్చితంగా ఆ height must and should.
True true.
అది కొంతవరకే, ఒక కేటగిరీ వరకు. అందరూ హైట్ ఉండరు. అలాగని అందరూ అక్కడ దాకా వెళ్ళలేరు.
అవును.
అది ఎందుకంటే నేషనల్ లెవెల్ పేజెంట్స్ అన్నా కూడా కొంచెం కష్టం కదా! కొంచెం అంతా బాగుండి హైట్ లేదు అనుకున్న వాళ్ళు కూడా modeling చేయొచ్చు. డస్కీ స్కిన్ ఉన్న వాళ్ళు కూడా modeling చేయొచ్చు. హైట్‌తో సంబంధం లేక మెయిన్ ఏంటంటేనండి స్కిన్ టోన్ మెయింటెనెన్స్ చేయాలి. మన ఆంధ్రాలో మనకున్న అవైలబిలిటీని బట్టి స్కిన్ టోన్ మెయింటెనెన్స్ చేసి చక్కగా వాళ్ళ బాడీ మెయింటెనెన్స్ మెజర్మెంట్స్ కొన్ని ఉంటాయి కదా! ఆ మెయింటెనెన్స్ కనుక చేయగలిగితే హైట్‌తో సంబంధం లేకుండా ఆపర్చునిటీస్ అనేది నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
ఓకే,
ప్లస్ సైజ్ కూడా ఉన్నాయి. కొంచెం చబ్బీగా ఉంటారు.
అవును.
అలాగని వాళ్ళు modeling పనికిరాని అంటే ఏం లేదు. చబ్బీగా ఉన్న వాళ్ళకి కూడా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా చబ్బీగా ఉన్న వాళ్ళు కూడా modeling బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వాళ్ళు కూడా ప్రొడక్ట్ ఫోటోగ్రఫీ కానీ ప్రొడక్ట్ modeling కానీ పనికొస్తున్నారు. వాళ్ళు use చేసుకుంటున్నారు.
True true.
అలాగే డస్కీ స్కిన్ ఉందండి, వాళ్ళకి కూడా ఉంది. ఎందుకంటే నైజీరియన్స్ వీళ్ళు కూడా, సౌత్ ఆఫ్రికా వాళ్ళు కూడా మిస్ ఇండియాలో, miss international, miss world లో కూడా మరి పార్టిసిపేట్ చేస్తున్నారు.
Miss World last time.
వాళ్ళు కూడా టైటిల్స్ కొడుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఒకటే చూడరు, ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళాలంటే హైట్ అనేది మ్యాండేటరీ, ఖచ్చితంగా అది ఉండాలి.
Must and should. Okay.
ఇంకా నెక్స్ట్ అనేది స్కిన్ టోన్, వాడి పర్సనాలిటీ.
True.
నేనేమంటే ఇంటర్నేషనల్ లెవెల్లో నేషనల్ లెవెల్లో కాదనుకున్న వాళ్ళకి లోకల్ ఉన్న ప్రొడక్ట్ modeling చేసుకోవచ్చు. యాక్చువల్గా మ్యాగజైన్ షూట్స్ ఉంటాయి, జ్యువెలరీ షూట్స్ ఉంటాయి, బొటిక్ షూట్స్ ఉంటాయి. ఏదన్నా ఒక ఒక రింగ్ కానీ ఒక వాచ్ కానీ అసలు మనిషిని చూపించుకోకుండా ఓన్లీ వాళ్ళ బాడీ పార్ట్స్ ఉపయోగించుకుని చేసే modeling కూడా ఉంటాయి.
True true.
అంటే వాళ్ళ ఫేసే చూపించాలని లేదు, ఆ స్కిన్ టోన్ చూపించి అక్కడ ప్రొడక్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫింగర్కి ఒక ఉంగరం పెట్టాలండి, ఒక 2 grams ఒక గోల్డ్ షాప్ అయినా ఉంగరం చేశారు, దాన్ని నీట్గా ప్రజెంట్ చేయాలంటే ఒక ఫీమేల్ కావాలి, ఒక ఫీమేల్ హ్యాండ్ కావాలి, దానికి ఫుల్ బాడీ అవసరం లేదు కదా.
అవును.
ఇదంతా స్కిన్ టోన్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ సాఫ్ట్గా స్కిన్గా ఉన్న వాళ్ళని దాన్ని అలా యూస్ చేసుకుంటారు.
ట్రూ.
వాచ్ గురించి అడ్వర్టైజ్మెంట్ చేయాలి, అలా కొంచెం ప్రాపర్గా హైట్ ఉండాలి అంతా కూడా బుల్షిట్ అండి. అది ఇంటర్నేషనల్ వరకు నేషనల్ వరకే, లోకల్లో అవసరం లేదు.
ఓకే.
వీళ్ళకి కూడా మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి ఎలాగా వస్తాయి ఏంటి అనేది నా షోస్లో జరిగితే చేస్తే వాళ్ళకి అర్థమైంది. సబీనా అని ఒక అమ్మాయి ఉంటుంది, జంగారెడ్డిగూడెం సిటీ కేబుల్లో వర్క్ చేసిద్ది అమ్మాయి సబీనా.
షబీనా ఎవరు యాంకర్ సార్?
షబీనా జబర్దస్త్లో చేసింది, సీరియల్స్లో చేసింది, స్వయంవరం అని మొన్న మన యాంకర్ ఆయన ఉన్నారు కదా, ప్రోగ్రామ్ ఏదో పెట్టారు కదా, దాంట్లో చేసింది.
జబర్దస్త్. సీరియల్.
ఈ రోజు అమ్మాయి సీరియల్స్ లో మంచి పొజిషన్ లో ఉంది.
తను ఎవరో తెలుసా సార్? మోజో టీవీలో మా కొలీగ్ తను.
మోజీ టీవీ చేసేది తను జంగారెడ్డిగూడెం.
<laughs> యా.
మిస్ రాజమండ్రి చేసినప్పుడు తన కంటెస్టెంట్ అక్కడ మరి ఆ అమ్మాయి హైట్ ఉండదండి, 5 ఉంటుంది.
అవును
కానీ ఈ రోజు ఆ అమ్మాయి సీరియల్స్ లో మంచి లీడ్ పొజిషన్ చేస్తుంది ఆ అమ్మాయి కూడా.
అవును సార్.
ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నారు ఇక. ఇప్పుడు శ్రీ సత్య అని విజయవాడ అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కూడా బిగ్ బాస్ కూడా వెళ్ళింది.
అవును, బిగ్ బాస్ కూడా వెళ్ళడం జరిగింది తను.
ఆ అమ్మాయి కూడా విజయవాడ. ఆ అమ్మాయి 2016లో మిస్ అమరావతి విన్నర్ ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ఈ రోజు చక్కగా బిగ్ బాస్కి వెళ్ళింది. అంటే చాలా స్ట్రగుల్ అవుతూ చాలా కష్టపడలేదు. నేనేమి బిగ్ బాస్ తో మాట్లాడి నేను నా models పెట్టుకోండి నేను చెప్పను, అలా నేను చేయలేను కూడా.
అవును.
వాళ్ళకంటూ కొన్ని రూల్స్ ఉంటాయి, ఎవరు కావాలి ఎవరిని పెట్టుకోవాలని. ఈ అమ్మాయి ఆ షోలో గెలిచిన దాకా ఏదైతే ఆ రోజు ఆ అమ్మాయికి ఆ నేమ్ వచ్చిందో ఆ నేమ్ ని స్టెప్ బై స్టెప్ పెంచుకుంటా ఉంటుంది ఆ అమ్మాయి.
అవును.
అంటే చిన్న చిన్నగా షార్ట్ ఫిల్మ్స్, డాక్యుమెంటరీస్, చిన్న చిన్న సైడ్ క్యారెక్టర్స్ అలా చేస్తుంది. ఈ రోజు అమ్మాయి బిగ్ బాస్కి వెళ్ళి వచ్చి ఇప్పుడు చక్కగా రియాలిటీ షోస్ లో కూడా చేస్తుంది. అలా నెంబర్ ఆఫ్ అండి, బాయ్స్ కానీ జెంట్స్ కానీ ఏదైనా వాళ్ళు వెళ్ళే వే భయపడకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హైట్ లేదని భయపడకూడదు, నేను హైట్ ఉన్నానని గర్వంగా ఫీల్ అవ్వకూడదు.
True.
ప్రతి దానికి ఒక వే ఉంటుంది, అది మనం తెలుసుకోవాలి. నేను హైట్ లేను, మిగతాదంతా బాగానే ఉన్నాను, నేను ఎలా modeling చేయగలుగుతానని నన్ను అడిగితే నేనే చెప్తాను. నా ఇన్స్టిట్యూట్ వచ్చినా చెప్తాను. నా షోస్లో కూడా రూల్స్ ఏమి ఉండవు.
ఓకే.
5.2నే పెడతాను నేను హైట్.
ఓకే.
5.2ని గెలిచే వాళ్ళు హైట్గా ఉంటేనే గెలుస్తారని కాదు. హైట్ ఒకటి ఉండి మిగతా సరిగ్గా క్వశ్చన్కి ఆన్సర్ చేయకపోయినా అమ్మాయి క్వాలిఫై కాదు, పర్సనాలిటీ డెవలప్మెంట్ సరిగ్గా లేకపోయినా క్వాలిఫై కాదు కదా.
అవును.
అలా మన విన్నర్స్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో చూసి విన్ చేస్తారు.
ఓకే.
ఈజీగా జడ్జెస్ ఏమో ఊరిని అమ్మాయిని చూడగానే బాగుందని ఇచ్చారు. కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు, ఆ క్వశ్చన్స్లోనే చాలా మార్క్స్ ఉంటాయి వాళ్ళకి.
True sir. The confidence.
ఇంటర్నల్గా వాళ్ళు Training అయ్యే టైంలో కూడా మార్క్స్ ఉంటాయి. మేము మిస్ ఇండియా లెవెల్లో మేము చేయకపోయినా ఇంచుమించు ఆ రేంజ్కి మేము ట్రై చేస్తూ ఉంటాం ఎవ్రీ షో ఎవ్రీ ఇయర్ కూడా.
ఓకే.
ప్రతి వాళ్ళు మిస్ ఇండియాకి వెళ్ళలేరు కదండి, అక్కడ చాలా ఎక్స్పెన్సివ్.
అవును సార్.
అది మిస్ ఇండియాకి వెళ్ళి రావాలంటే మినిమం వాళ్ళకి 5 lakhs ఖర్చు పెట్టాలి వాళ్ళు పర్సనల్గా. అంటే వాళ్ళ కాస్ట్యూమ్స్ అని అక్కడ కూడా ఫీజు అయ్యి బాగానే ఉంటుంది, దాదాపు 60,000 అలా ఉంటుంది.
అవును. రిజిస్ట్రేషన్ కావచ్చు, 1 వీక్ సంబంధించి.
మన వరకు ఆంధ్రాలో టాప్ అనిపించుకోవాలి, వాళ్ళు మన షో ద్వారా వెళ్ళి ఒక మంచిగా గుర్తింపు పొందాలి అనేది నా ఉద్దేశం.
ఓకే.
నన్ను చూసి నా దగ్గర నేర్చుకున్న వాళ్ళే కానీ నన్ను చూసే కానీ చాలా మంది చేస్తున్నారు. కానీ మన ఇంటర్వ్యూ చేసే ప్లేస్లో కూడా షోలు చేసేస్తూ ఉంటారు. ఇక్కడ ఓ బ్యానర్ పెట్టేస్తారు, ఇచ్చేస్తారు, ఆ షీల్డ్స్ డబ్బులు ఇచ్చి కొనేసుకుంటున్నారు అందరూ.
అవునా? డబ్బులు ఇచ్చేసి.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ కంటెస్టెంట్స్ రారండి వేరే ఆర్గనైజర్కి, ఎందుకంటే ఆ షో ఎవరికి తెలియదు కాబట్టి కంటెస్టెంట్స్ రారు. ఒక అమ్మాయిని అప్రోచ్ అవుతారు, ఆ అమ్మాయిని నువ్వు 10 నెంబర్స్ తీసుకొస్తే నీకు టైటిల్ ఇచ్చేస్తానంటారు. అలా కూడా ఉంటాయి. లేదా వాళ్ళకి స్పాన్సర్ లేదు.
అప్పుడు మరి జెన్యున్ గా వచ్చిన వాళ్ళందరి పరిస్థితి.
అదే ఇప్పుడు చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. నా దగ్గర విన్ అయిన వాళ్ళు కూడా, సార్ మీ షోలో చేశాను, నేను ఇంత కష్టపడి మనం అంత ఖర్చు పెట్టి మీరు చేసి నేను విన్ అయినా నేను miss andhra పెట్టుకున్నాను. ఇంకొకరు ఎవరో ఎక్కడో ఒక మనకు తెలియని ఒక ఏరియాలో చిన్న సైజు ప్లేస్ లో చేసేసి వాళ్ళు కూడా miss andhra అంటారు. అసలు నాకు ఏది అలా అంటే సింపుల్ థింగ్ అండి. ఇప్పుడు అది ఎప్పటికీ వ్యాలిడ్ కాదు. ఎప్పటికైనా వెళ్ళి miss andhra అని ఎలా చెప్పుకోగలుగుతారు? అది సతీష్ అడ్డాల miss andhra అయితేనే ఒరిజినల్ కదా. మనకి కాపీ రైట్స్ ఉంటాయి, జిఎస్టీ ఉంటాయి, ఫర్మ్ ఉంటుంది, ఆఫీస్ ఉంటుంది, స్టాఫ్ ఉంటుంది, ఇన్ని మెయింటెనెన్స్ చేస్తాం మనం.
అవును. అవును సార్.
దాన్ని 2010 నుంచి మెయింటెనెన్స్ చేస్తాం అంటే అది మామూలు విషయం కాదు కదా. ఎవరో ఒకడు దొంగతనంగా ఏదో చేస్తే ఏం ఉపయోగం ఉంటుంది? వాళ్ళు ఎప్పుడు ఎక్కడ చెప్పుకోలేరు కదండి.
అవును. అవును.
miss andhra అనేది డైరెక్ట్ కాపీ రైట్స్ మనకే ఉన్నాయి. ఫస్ట్ సాయి గారని ఆయన నేను స్టార్ట్ చేసాం. ఆయన సినిమాలకు ప్రొడ్యూస్ చేస్తూ ఆయన ప్రొడ్యూసర్గా వెళ్ళిపోయాడు ఆయన. దాని నెక్స్ట్ నేను దాన్ని కంటిన్యూ చేస్తున్నాను.
అంటే దాని తర్వాత మరి వేరే ఎవరు కూడా మరి కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉండదా? అంటే వేరే వాళ్ళు పెట్టుకునే అవకాశం లేదా?
ఎలా ఉంటుందండి? ఇప్పుడు For Example Eenadu paper ఉంది, లేదా ఆంధ్రజ్యోతి సుమన్ టీవీ ఉంది.
okay. okay.
సుమన్ టీవీ వేరే వాళ్ళు పెట్టకూడదు.
ఓకే.
వాళ్ళు సేమ్ ఇదే లోగోతో సేమ్ సుమన్ అని పెట్టుకోరు కదా, వేరే ఏదో పేరు పెట్టు. మీరు సుమన్ అని టీవీ రాజమండ్రిలో ఒకరు పెట్టారనుకోండి, మీరు ఊరుకోరు కదా, వ్యాలిడ్ కాదు కదా అసలు.
అవును. ఓకే. ఓకే.
అసలు వాళ్ళకి అలా చేయటానికి వాళ్ళకి కొంచెమైనా ఉండాలి కదా, కామన్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది కదా.
ఓకే. అంటే ఇంకసలు అంటే ఇంకెవరు పెట్టుకోకూడదని చెప్పంటారు. అంటే ఇప్పుడు మనం బెంగళూరు కావచ్చు, ముంబై కావచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫెమినా ఒకటి కనిపిస్తుంది, రూబ్రో మిస్టర్ ఇండియా ఒకటి, ఇప్పుడు రీసెంట్ గా అఫీషియల్ మిస్టర్ ఇండియా అని వచ్చింది.
అక్కడ ఆంధ్ర నుంచి ఫెమినా,
2 వచ్చాయి మరి. మరి అవి ఎట్లా మనం?
అవునవును వచ్చాయి. ఇప్పుడు ఫెమినా మిస్ ఇండియా అనేది ఫస్ట్ ఇండియాలో గుర్తింపు పొందిన మెయిన్ సంస్థ అదండి.
అవును.
ఎందుకంటే అది ఫస్ట్ స్టార్ట్ చేసింది వాళ్ళు, ఎన్నో ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు.
ట్రూ.
అదే సేమ్ టైం మిస్ దివాన్ ఒకటి జరుగుద్ది, అది కూడా మంచి ఫేమ్ ఉన్నది. ఇవి ఒరిజినల్. మిస్ సౌత్ ఇండియా ఒకటి జరుగుద్ది చెన్నైలో, మణిపురం వాళ్ళు టైప్ చేస్తారు.
అవును.
ఇవన్నీ జెన్యున్. దాని నెక్స్ట్ ఆంధ్రాలో miss andhra అని జరుగుద్ది, మిస్ తెలంగాణ అని ఒకటి జరుగుద్ది. ఇవన్నీ జెన్యున్ అండి.
ఓకే.
మిగతా అన్ని కూడా జెన్యున్ కాదు అని ఎందుకంటున్నానంటే, ఒక టైటిల్ కి ప్యారలల్ గా వాళ్ళు సేమ్ టైటిల్ పెడితే అది ఎప్పటికీ ఫేమస్ కాదు, ఎప్పటికీ అది వ్యాలిడ్ కాదు.
ఓకే.
జెన్యున్ గా మనం ప్రతి ఇయర్ మనం ఏదైనా కంటిన్యూషన్ చేయకుండా ఆపేసాం అనుకోండి కొన్నాళ్ళు, అదే దాన్ని ఎవరైనా రన్ చేసుకున్నా కూడా నేను పర్మిషన్ అడగాలి.
ఓకే. ఓకే. అంటే మీ దగ్గరికి వచ్చి పర్మిషన్.
మనం మెయింటెనెన్స్ చేస్తున్నాం కదా, మనం దానికి ట్రేడ్ లైసెన్స్, కాపీ రైట్స్ ఇవన్నీ మెయింటెనెన్స్ చేస్తున్నాం కదా.
ఓకే. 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 ఓకే.
ఒక టైటిల్ మీద ఇన్ని ఇయర్స్ నుంచి చేసినప్పుడు అది మనకే హక్కు ఉంటుంది, వేరే వాళ్ళకి ఉండదు. అది మనకు తెలిస్తే మనం క్వశ్చన్ చేసి ఆపుతాం, తెలియకుండా కొన్ని చేసేస్తే అది మనం ఏం చేయలేం, అది వాళ్ళకు ఉండాలి. అంటే అలా చేయకూడదని మినిమం కామన్ సెన్స్ వాళ్ళకు ఉండాలి ఆర్గనైజర్. ఈ అవార్డ్ షోస్ అని, ఫ్యాషన్ షోస్ అని అన్ని ఒక దాంట్లోనే కలిపేసి ఇంక ఏముంది, నేను ఒక యాంకర్ని అయితే నేను 5000 పే చేస్తే నాకు ఒక అవార్డు ఇచ్చేస్తున్నాను, అంతా అలాగే జరుగుతుంది.
<chuckles>
నేను కంటెస్టెంట్స్ లేకపోతే నేను ఒక 10 మందిని తీసుకొస్తే నాకు ఒక టైటిల్ ఇచ్చేస్తారు.
యా.
10 నెంబర్స్ మినిమం కంటెస్టెంట్స్ ఉంటే 10 నెంబర్స్ లో 10 నెంబర్స్ కి టైటిల్స్ ఇచ్చేస్తారు. ఆ 10 నెంబర్స్ లో ఒక అమ్మాయి ఆంధ్ర అంటారు, ఒక అమ్మాయి విజయవాడ అంటారు, ఒక అమ్మాయి గుంటూరు అంటారు, ఒక అమ్మాయి ర్యాలింగ్ అంటారు, ఒక అమ్మాయి రాజమండ్రి అంటారు, ఇలా రకరకాలుగా. ఇంక ప్యాజెంట్ ఎందుకైంది, పోటీ ఎక్కడుంది? ఇప్పుడు నా షోస్ లో అనుకోండి మినిమం 100 నెంబర్స్ వస్తారు ఒక మిస్ కేటగిరీ.
ఓకే.
సెమీఫైనల్స్ రోజు మళ్ళీ సెమీఫైనల్స్ అని పెట్టి టాలెంట్ రౌండ్ అని పెట్టి దాంట్లో ఒక 30 నెంబర్స్ ఫైనల్ చేస్తారు. గ్రాండ్ ఫైనల్కి 25 to 30 numbers వెళ్తారు. ఆ 25 to 30లో 3 నెంబర్స్ విన్ అవుతారు. ఎంతమంది పోటీ ఉండి ముగ్గురు విన్ అయితేనే కదా అది పోటీ అంటారు. అంతమంది ప్రతిభలో నాకంటూ ఒక స్పెషల్ ఏదో ఉందని కదా గెలుస్తారు. ఏమీ లేకుండా అందరికీ టైటిల్ ఇచ్చేస్తే అది ప్యాజెంట్ ఎలా అయింది, అది కాంపిటీషన్ ఎలా అయింది అసలు?
అది చేసేవాడిది ఎప్పుడు తప్పు కాదండి. దాంట్లో పార్టిసిపేట్ చేయాలనుకున్న కంటెస్టెంట్స్ ఎవరన్నా ఉన్నారో వాళ్ళు ఆలోచించాలి.
రీసెర్చ్.
వాళ్ళు ఏంటంటే చాలా మంది ఆ పెద్ద షోస్ లో నేను విన్ అవను, నన్ను ఏమో తొక్కేస్తారేమో, నాకు రాదేమో, ఈ చిన్న షోస్ లో నేను 10 మంది న్యాయం చేస్తే నాకు టైటిల్ ఇచ్చేస్తారు, లేదా 1 lakh sponsor చేస్తే నాకు టైటిల్ ఇచ్చేస్తారు. ఇలా కొనేసుకుంటున్నారు. ప్రతిదీ కొనుక్కుంటున్నారు, ఇది కూడా కొనేసుకుంటున్నారు. దానివల్ల ఏం ఉపయోగం ఉండదు కదా.
అవును సార్.
ఎక్కడన్నా ధైర్యంగా చెప్పుకోగలుగుతారా? ఏదైనా ఒక పెద్ద ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళి చెప్పుకోగలుగుతారా? పోనీ ఎక్కడన్నా ఏదైనా ఆడిషన్కి వెళ్ళారు, ఏదైనా మూవీ ఆడిషన్కి వెళ్ళారు, నేను miss andhra చేశానంటే మాక్సిమం నేను తెలియని వాళ్ళు ఉంటారు ఇండస్ట్రీలో. miss andhra అంటే సతీష్ అడ్డాల దగ్గర చేశాను, ఆమె కాదు అందంటే అది ఫేక్ అని వాళ్ళకే అర్థమైపోద్ది. లేదు వాళ్ళు నాకు ఫోన్ చేసి మీ దగ్గర స్టూడెంట్ అని నాకు చాలా మంది చేస్తారు. మీ షోలో చేసిన వాళ్ళు మా దగ్గరికి ఆడిషన్స్కి వచ్చారు అది ఇది అనగానే వాళ్ళు నాది కాదు నాది కాదంటే అక్కడే వాళ్ళు రిజెక్ట్ చేస్తారు.
ఓకే. అవును సార్.
జెన్యున్ గా మాది ఎందుకు జెన్యున్ అంటే అంత జెన్యున్ గా మేము ప్రాపర్ గా సీనియర్లు తీసుకొచ్చి ట్రైనింగ్ ఇస్తాం. మార్నింగ్ 10 to evening 5 వరకు ట్రైనింగ్ జరుగుద్దండి. 6 days minimum training జరుగుద్ది.
అవును సార్.
modeling ఏంటి అనేది ఆ 6 days లో మేము మాక్సిమం చెప్పడానికి ట్రై చేస్తున్నాం.